రాష్ట్రంలో రాబోయే నూతన మద్యం పాలసీ విధానంలో గతంలో పనిచేసిన వారికి అవకాశం కల్పించాలని ఏపీ లిక్కర్స్ వర్కర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు ఎస్ చంద్రరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన సోమవారం ఉదయం విజయనగరం పట్టణంలో రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు మద్యం దుకాణాలలో పనిచేసిన నౌకర్నామాలు, హెల్పర్స్తో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో నూతన మద్యం విధానం పాలసీ తీసుకొచ్చి ప్రభుత్వ మద్యం దుకాణాలు ఏర్పాటు చేశారని, అయితే అందులో గతంలో పనిచేసిన వారిని కాదని కొత్త వారిని నియమించిందని అన్నారు. అప్పటి వరకు పనిచేసిన వేలాది కుటుంబాలు ఈ యొక్క విధానంతో రోడ్డున పడ్డాయని, ఈ విషయంపై అప్పటి ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేకపోయిందని అన్నారు. అయితే మద్యం షాపులో పనిచేసిన వర్కర్స్ అందరూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబును కలిసి తమ బాధను మొరపెట్టుకున్నామని, అయితే వెంటనే వారు ఇరువురు స్పందించి రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే మీ అందరికీ ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చినట్లు ఆయన తెలియజేశారు. అనుకున్నట్టుగానే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం సృష్టించడంతో అధికారం వచ్చింది. ఈ మేరకు ఈ నెల పదిన IT శాఖ మంత్రి లోకేష్ బాబును కలిసి తమ గోడును వినతిపత్ర రూపంలో సమర్పించినట్లు తెలియజేశారు. ఈ విషయంపై లోకేష్ స్పందించి కొత్త మద్యం దుకాణాల్లో గతంలో పనిచేసే వారికి అవకాశం ఇవ్వాలంటూ వీరు ముఖ్యమంత్రి చంద్రబాబుని కోరినట్టు తెలియజేశారు. అయితే జిల్లాలో ఉన్న వర్కర్స్ అందరూ సమావేశం అయినందుకు రాష్ట్ర లిక్కర్స్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు జి భాస్కర్రావు, కె సుధాకర్, ప్రధాన కార్యదర్శి M D Ismail Khan, workers president Mallikarjuna Goud, ఉపాధ్యాయ ఉప ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాసరావు కూడా హర్షం వ్యక్తం చేశారు. అయితే ఈ విషయంపై మరిన్ని విషయాలు విజయనగరం జిల్లా ప్రధా ఉపాధ్యక్షుడు చంద్రరావు ఆయన మాటల్లోనే ఈ విషయంపై చెప్తూ, అందరూ కూడా సంఘటితంగా పనిచేయాలని, అలాంటప్పుడే మనం అందరూలాగే మధ్య కొత్త పాలసీ విధానంలో అందరూ గతంలోగే మన జీవన విధానాన్ని కొనసాగించుకోవచ్చని కూడా ఆయన తెలియజేశారు.
కేవలం మద్యం దుకాణాలు పనిచేసే వర్కర్స్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్పి మనల్ని రోడ్డును పడేశారు. కనుక తర్వాత విజయవాడ చలో విజయవాడ కార్యక్రమం పెట్టి మన గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. ఆయన ఒకే ఒక మాట ఇచ్చారు, ఈ ఐదేళ్ళు మనది కాదు, నెక్స్ట్ ఐదేళ్ళు మనం రావాలంటే మీరు కష్టపడండి, మీ కార్యసాధన మీరు చేయించండి, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన రోజు అయితే గవర్నమెంట్ షాపు లేదా ప్రైవేటీకరణ ఏదున్నా మనకు ముందు ప్రిఫరెన్స్ ఇవ్వడం మాట ఇవ్వడం మాట జరిగింది. కనుక దానివల్ల ఈరోజు మనం కూడా కష్టపడ్డాము. ప్రతి నియోజకవర్గంలోనూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవడం జరిగింది. తర్వాత ఆయన ఈ ఐదు సంవత్సరాల తర్వాత దానికి మీరు కూడా శాయశక్తులు కష్టపడమని చెప్పి చేసాము. ఈ ఐదు సంవత్సరాలు అయిన తర్వాత పిఏ, ఆయన పిఏ ఉన్నారు, చంద్రబాబు నాయుడు పిఏ టీడీ జనార్దన్ గారు అని, ఆయన సమక్షంలో ఈ రాష్ట్ర వర్కర్స్ యూనియన్ అంతా కలిపి వెళ్ళి జరగడం, ఇక్కడ కష్ట సుఖాలు చెప్పడం, అక్కడ ఇక్కడ చెప్పడం చేసాం. దానివల్ల ఆయన కూడా ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. మన యూనియన్ వల్ల ఎంతో కొంత లాభం వచ్చింది, వీరికి కష్టపడ్డారు, వాళ్ళ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు గెలిపించుకున్నారని కూడా మనకి అక్కడ గౌరవం ఉంది. ఈ టైంలో మనం చేయవలసింది ఏమిటంటే, మన వర్కర్స్ యూనియన్ అంతా కలిపి ఒక టైం అనుకుంటే టైం ప్రకారం అందరూ వస్తే, ఈ ఒక మాట అడిగారు, మీరు ఎంతమంది ఉన్నారు అంతమంది పేర్లు రాసి ఇమ్మన్నారు. ఇప్పుడు ఇదే ఉన్నామంటే ఈ పేర్లు రాసి ఇచ్చమంటే ఇచ్చేస్తాను, లేదు ఇంకా వస్తారంటే ఇది టైం కాదు, నాకు ఎంత తొందరగా మీరు పేర్లు రాసి ఇస్తారో ఇవ్వండి. ఏ నియోజకవర్గం నియోజకవర్గం మనిషిని అప్పచెప్తాను, యూనియన్ కుర్రోళ్ళే వాళ్ళ బాధ్యత తీసుకొని వాళ్ళు వచ్చినా రాకపో.